ఈ మామకి ఆ చెక్కల రెసిపీ చెప్పింది అయితే నేనే. కెన్యా మామ మన చెక్కల రెసిపీ చేస్తుంది. అప్పాలు అంటారు, చెక్కలు అంటారు, ఇంకా చాలా చాలా ప్లేసుల్లో చాలా చాలా నేమ్స్ ఉన్నాయి దీనికి. మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చెక్కల తయారీకి కావాల్సిన పదార్థాలు రైస్ ఫ్లోరు, బటరు, పచ్చిమిర్చి అల్లం పేస్టు, జీలకర్ర, పచ్చెనపప్పు, పెసరపప్పు నానబెట్టుకోవాలండి. చెక్కల తయారీకి వచ్చేసి మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చెనపప్పు, పెసరపప్పు, పచ్చిమిర్చి పేస్టు, అలాగే ఉప్పు, జీలకర్ర, బటర్ అన్నీ వేసి మెత్తగా చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి.
ఇంకా మా అమ్మ ఇది అలాగ ఉండలు చేసుకొని, ఇది యాక్చువల్గా రోటీ మేకరు, నేను పూరి ప్రెస్ లాగా వాడతాను.